నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మరొకసారి మీకు శుభములు. అపోస్తల కార్యంలో పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి ప్రారంభించి పదో వచనం వరకు చదువుకుంటామండి. తర్వాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గురించి తర్కించుచు ఒప్పించుచు ధైర్యంగా మాట్లాడుచు మూడు నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుటి మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతిదినము తురన్నాను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. రెండేండ్ల వరకు ఈలాగున జరిగిన కనుక యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురమున్న వారందరినూ ప్రభు వాక్యమును వినిరి. యేసు ప్రభు యొక్క సువార్తని అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీ పట్టణంలో ప్రకటిస్తూ ఉన్నాడండి. ఎఫెసీ పట్టణము ఆ కాలంలో రోమ్ సామ్రాజ్యంలో ఒక ప్రముఖమైనటువంటి పట్టణం. దీనికి ఒక ప్రత్యేకత ఒకటి ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఎఫెసీ పట్టణంలో అర్తెమీదేవి అనేటటువంటి ఒక దేవత మందిరం ఉండేటటువంటిది. ఆ కాలంలో ఆసియా దేశం నుంచి తర్వాత వచ్చే గ్రీకు దేశస్తులు అనేక మంది ప్రజలు ఈ ఎఫెసీ పట్టణంలో ఉండేటటువంటి అర్తెమీ దేవి యొక్క మందిరాన్ని చూసేదానికి, పూజించేదానికి, ఆరాధించేదానికి వచ్చేటటువంటి వాళ్ళు. ఈ అర్తెమీ దేవి అనేటటువంటి ఆమె ఆ కాలంలో చాలా ప్రాచుర్యము పొందినటువంటి ఒక దేవతగా పరిగణింపబడేటటువంటిది. ఆమె చాలా పేరు ప్రఖ్యాతులు ఉండేటటువంటివి. అంటే ఆ మందిరంలో ఉండేటటువంటి అర్తెమి అనేటటువంటి పేరు కలిగినటువంటి ఆ దేవత అక్కడ ఉండేటటువంటి దేవాలయము. ఆ కాలంలో పౌలు ప్రకటించినటువంటి కాలంలో ఈ అర్తెమీ దేవి యొక్క మందిరము ప్రాచీన కాలంలో ఏడు వింతల్లో ఒక వింతగా భావించేటటువంటి వారు. Seven wonders of the ancient world. ఆ సెవెన్ వండర్స్లో ఈ అర్తెమీ దేవి యొక్క గుడి ఆమెను కూడా ఒక వండర్గా, ఒక వింతగా భావించేటటువంటి వాళ్ళు. అంత గొప్ప ప్రాచుర్యం పొందినటువంటి మందిరము, ఆ దేవత మరియు ఆ యొక్క పట్టణం ఎఫెసీ పట్టణం అంటే దానికంత ప్రాముఖ్యత ఉంది. ఆ పట్టణంలో అపోస్తలుడైనటువంటి పౌలు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. వాక్యంలోనికి మనం ముందుకు పోకముందు ఒక విషయాన్ని గురించి ముందు ప్రాథమికంగా చెప్తానండి. సువార్త ఎందుకు చెప్తారంటే కారణం ఏమిటి అంటే, సువార్త వలన మనుషులు పాపముల నుంచి విడిపించబడి యేసు ప్రభునందు రక్షణ పొంది పరలోకంలో చేరేదానికి మార్గంలోకి, ఆ పరలోక మార్గంలోకి వస్తారు. పాప క్షమాపణ అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత యేసు ప్రభువులో రక్షణ పొందినటువంటి వాళ్ళ జీవితాలు మార్చబడతాయి.
రక్షణ పొందుకోవడము, పాప క్షమాపణ పొందుకోవడము, పరిశుద్ధాత్మను పొందుకోవడము, దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా మార్చబడము, దేవుని యొక్క గృహంలోనికి చేర్చబడ్డము, దేవునికి సమీపస్తులుగా చేయబడ్డము, దేవుని చేత అంగీకరింపబడినటువంటి వారుగా చేయబడ్డము, దేవునికి సమీపస్తులుగా చేయబడ్డము, దేవుని చేత ఎరుగుబడినటువంటి వారుగా చేయబడ్డం అనేటటువంటి ఇవన్నీ కూడా సువార్త వలన మాత్రమే జరుగుతాయండి. సరే, బాగానే ఉంది. కానీ సువార్త యేసు ప్రభువుని ప్రకటించి పాప క్షమాపణ ప్రకటించడమే కాకుండా సువార్తను వినినటువంటి వారి జీవితాల్లో గొప్ప మార్పును తీసుకొని వచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి సాధనము సువార్త. సువార్త మార్పుని తీసుకొని వస్తుంది జీవితంలో. సువార్తను విని నమ్మి జీవితము మార్చబడకుండా ఉండడం అనేటటువంటిది పరస్పర విరుద్ధమైనటువంటి విషయం. It is self contradictory. అంటే ఒక వ్యక్తి సువార్తను విన్నాను, నమ్మాను, కానీ జీవితం అనేటటువంటిది మార్చబడలేదు, పూర్వం ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది అనేటటువంటిది పూర్వపు స్థితిలో కొనసాగడం అనేటటువంటిది పరస్పర విరుద్ధమైనటువంటిది. It is self contradictory statement. ఆ విషయాన్ని ఎందుకు చెప్తూ ఉన్నానంటే కారణం ఏమిటి అంటే అండి, అపోస్తలుడైనటువంటి పౌలు ఈ ఎఫెసీ పట్టణంలో సువార్తను ప్రకటించినప్పుడు ఆసియా దేశపు వారు, గ్రీక్ దేశపు వారు, ఎఫెసీ పట్టణంలో ఉండేటటువంటి వారు అనేక మంది సువార్తను విన్నారండి. విన్నటువంటి వారు ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మకం ఉంచినప్పుడు, ఆ విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు వారి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అనేటటువంటివి చేశాడు. ఇప్పుడు నేను కేవలము అద్భుతాలు జరిగినప్పుడు మాత్రమే నమ్మమని చెప్పి నేను చెప్పడంలే, కానీ ఇవి జరిగినవి అని చెప్పి బైబిల్ సాక్ష్యం చెప్తూ ఉంది, దేవుని యొక్క వాక్యం సాక్ష్యం చెప్తూ ఉంది. ఆ జరిగినటువంటి విషయాలు, అక్కడ జరిగినటువంటి విషయాలు ఏమిటి అంటే అండి, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించును, అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను అని చెప్పి రాయబడింది. అది పెద్ద మార్పు. వాళ్ళ భౌతిక శరీరాల్లో జరిగినటువంటి ఒక గొప్ప మార్పు, అంతరంగంలో ఆత్మలో జరిగినటువంటి మార్పు విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటామండి. ఏం మాట్లాడుతున్నామంటే సువార్త అనేటటువంటిది, మార్పు అనేటటువంటిది ఖచ్చితంగా నిశ్చయంగా తీసుకొని వస్తుంది. ఎవరి దగ్గర తీసుకొని వస్తుందంటే చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించి తమ పాపాలని ఒప్పుకొని ఆయన్ని స్వీకరించినటువంటి వాళ్ళు. ఇంత సింపుల్ అది. సువార్త అనేటటువంటిది ఇంత తేటగా, ఇంత సులువుగా, ఇంత ఈజీగా ఉంటుంది. కానీ నమ్మడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. నమ్మి ఆయన చేతులకి జీవితాన్ని అప్పగించినప్పుడు మార్పు అనేటటువంటిది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పద్దెనిమిదవ వచనము, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు తమ పుస్తకములను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల ఏబది వేల వెండి రూకలు ఆయను. ఇంత ప్రభావముతో ప్రభువు యొక్క వాక్యము ప్రబలమై వ్యాపించెను అని చెప్పి దేవుని యొక్క వాక్యం రాయబడింది. సువార్త మార్పును తీసుకొని వస్తుంది. ఈ జనులందరూ కూడా ఇక్కడ రాయబడినటువంటి ఈ వ్యక్తుల గురించి, ఈ జన సమూహమును గురించి మాట్లాడినప్పుడు ఎఫెసు పట్టణంలో నివసించేటటువంటి వాళ్ళు, అక్కడ అర్తెమి దేవత యొక్క గుడి అనేటటువంటిది ఉండేటటువంటిది. ఆ గుడి ఆ కాలంలో మహాప్రాచుర్యం పొందినటువంటి గుడి, అత్యంత ఎక్కువ ధన సంపద కలిగినటువంటి దేవత యొక్క మందిరం అది. అంటే ఆ కాలంలో one of the not one of the but maybe the richest temple ఆ కాలంలో అది అయి ఉండవచ్చు. దీనికి రాజులందరూ కూడా ప్యాట్రన్స్గా ఉండేటటువంటి వాళ్ళు, నాయకులు, తర్వాత రాజకీయాల్లో ఉండేటటువంటి వాళ్ళు, సైనికాధికారులు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, సామాన్యమైనటువంటి ప్రజలు, వీళ్ళందరూ కూడా ఈ దేవు ఈ దేవత యొక్క మందిరానికి ప్యాట్రన్స్గా ఉండి దాన్ని ఎత్తుపట్టుకొని నడిపించేటటువంటి వాళ్ళు. అక్కడ చాలా గొప్ప వ్యాపారం కూడా జరిగేటటువంటిది. ఆ గొప్ప వ్యాపారం ఏమిటి అంటే అర్తెమి దేవి యొక్క బొమ్మలు లేదంటే ఆ మందిరం యొక్క బొమ్మలు సిల్వర్తో చేసి అమ్ముకునేటటువంటి వాళ్ళు. ఇది ఒక పెద్ద వ్యాపారం అక్కడ జరిగేటటువంటిది ఎఫెసు పట్టణంలో. ఈ దెమిత్రి అనేటటువంటి వ్యక్తి దీనికి నాయకుడు అనమాట. ఈయన కింద అనేక మంది సిల్వర్ స్మిత్స్, ఈ కంసాలులు ఉండేటటువంటి వాళ్ళు. వీళ్ళ మెయిన్ జీవనోపాధి ఎట్లా వచ్చేదంటే ఆ మందిరము యొక్క బొమ్మలని వాటిని చేసి అమ్ముకోవడం వల్ల వాళ్ళకి బాగా జీవనం జరిగేటటువంటిది, బాగా జరిగేటటువంటిది. అదొక పెద్ద వ్యాపారం జరిగేటటువంటిది. దీనికి తోడు కానుకలన్నీ వచ్చేటటువంటి ఇంత పటిష్టంగా ఉండేటటువంటి వ్యవస్థ. కానీ మీరు గమనించారా, ఇంతమంది వాళ్ళు అక్కడికి వస్తున్నారు, పోతూ ఉన్నారు. కానీ ఈ అర్తెమి దేవి యొక్క నామంలో ఎవ్వరు కూడా అపవిత్రాత్మల నుంచి విడుదల పొందలే, ఎవ్వరు కూడా దురాత్మల నుంచి విడుదల పొందలే, ఎవ్వరికి స్వస్థతలు అనేటటువంటివి జరగలే, ఎవ్వరి జీవితాల్లో మార్పు అనేటటువంటిది రాలే. ఆ కాలంలో ఎఫెసు పట్టణంలో ఈ బైబిల్ చెప్పబడినటువంటి మాట ప్రకారము అనేక మంది ఏమండి అనేక మంది మాంత్రిక విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు ఉన్నారు, క్షుద్ర విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ నగరంలో ఉంటేనే, ఆ దేవి యొక్క ఆ దేవత యొక్క మందిరంలో ఆ ప్రదేశంలో ఉంటూనే వాళ్ళు ఎప్పుడూ కూడా తమ వృత్తిని విద్యను విడిచిపెట్టినటువంటి వాళ్ళు కాదు. క్షుద్ర విద్యలో కొనసాగుతూ ఉన్నారు, మాంత్రిక విద్యలో కొనసాగుతూ ఉన్నారు. అక్కడ అర్తెమి దేవి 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 అనేటటువంటి ఆ ముందు అన్నీ కూడా ఉంటూ ఉన్నాయి. కానీ వీళ్ళల్లో మాత్రము ఏ మార్పు అనేటటువంటిది రాలేదండి. కానీ ఎప్పుడైతే సువార్త అయితే ప్రకటింపబడిందో అప్పుడు విన్నటువంటి వాళ్ళ హృదయాల్లో మార్పు అనేటటువంటిది కలిగింది. అది మన ప్రధాన అంశము.
యేసు ప్రభు మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు, యేసు ప్రభు నువ్వు నిజంగా ఆయన్ని రక్షకుడిగా అంగీకరించినప్పుడు, మనస్ఫూర్తిగా నువ్వు పాపిని అని యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నప్పుడు, పాప క్షమాపణ కావాలి దేవా అని చెప్పి నువ్వు అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా నీ జీవితంలోనికి ప్రవేశిస్తాడు. యేసు ప్రభు ప్రవేశించినటువంటి జీవితము, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి జీవితం అనేటటువంటిది మారిపోయి ఉంటుంది. అంటే పూర్వ జీవితంలాగా ఉండదు. వర్తమాన జీవితము, పూర్వ జీవితము అనేటటువంటిది మారిపోయి ఉంటుంది. చేంజ్ అనేటటువంటిది వస్తుంది. ఇక్కడ జరిగినటువంటిది అదే అండి. ఏం చేస్తూ ఉన్నారు విన్నటువంటి వారు? చూడండి, మనము ఒక వాక్యం చదివాము, యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభు వాక్యము వినిరి అని చెప్పి రాయబడింది. వింటే ఏం జరిగింది చూడండి, పద్దెనిమిదో వచనం, విశ్వసించిన వారు అనేకులు వచ్చి విన్నారు. విన్నటువంటి వారిలో కొంతమంది విశ్వాసం ఉంచారు, అందరూ విశ్వాసం ఉంచలే, కొంతమంది తిరగబడ్డారు కూడా. విన్నటువంటి వారిలో విశ్వాసం ఉంచినటువంటి వారు, సువార్తను విశ్వాసం ఉంచినటువంటి, సువార్త మీద విశ్వాసం ఉంచడం అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు దేవుని కుమారుడు అయ్యుండి ఆయన ఈ లోకంలోనికి మనుష్యుడిగా వచ్చి నీ పాపాలని తీసివేసేదానికి, నీకు పాప క్షమాపణ కలిగేదానికి, మరణం నుంచి విడిపించేదానికి, సాతాన్ చేతుల నుంచి విడిపించేదానికి, నీ రోగముల నుంచి విడిపించేదానికి ఆయన తన్ను తాను సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మరణంను జయించి తిరిగి మూడో దినమున మహిమ శరీరంతో లేచాడు. ఆయన ఆసీనుడై, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఆయన ఇప్పుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. ఇది సువార్త యొక్క సారాంశం. దాన్ని నువ్వు నమ్మినప్పుడు, దాన్ని నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు, విని వదిలివేయడం కాదండి, విశ్వాసం ఉంచినప్పుడు వారి జీవితాల్లో మార్పు కలుగుతుందండి. ఇక్కడ చదువుతాం, ఇక్కడ వాక్యం చదువుతామండి. విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. అది అండి రిపెంటెన్స్ అంటే. మారు మనసు పొందడం అంటే అర్థం అది అండి. మారు మనసు అంటే నువ్వు అంతకుముందు ఒక దిశలో పోతూ ఉన్నావు, నువ్వు యేసు ప్రభు యొక్క సువార్త విన్న తర్వాత నీ యొక్క దిశని, నీ యొక్క గమ్యాన్ని, నీ యొక్క ఉద్దేశాల్ని మానసికంగా నువ్వు మార్చుకొని నీ దిశని దేవుడి వైపుకు తిప్పుకోవడము, నీ మార్గాన్ని దేవుడి వైపుకు తిప్పుకోవడం అనేటటువంటి దాన్ని మారు మనసు అంటాం. ఈ మారు మనసు పొందడం అనేటటువంటిది మనసుకు సంబంధించినటువంటిది, నీ యొక్క హృదయానికి సంబంధించినటువంటిది. నువ్వు ఏడు దినాలు ఉపవాసం ఉండడమో, నెల రోజులు ఉపవాసం ఉండడమో సంబంధించినటువంటి విషయం కాదు. నువ్వు ఏడు దినాలు ఉపవాసం ఉన్నా, నలభై దినాలు ఉపవాసం ఉన్నా హృదయంలో మార్పు అనేటటువంటిది, చేంజ్ అనేటటువంటిది రాకపోతే అదంతా కూడా వేస్టే. మార్పు అనేటటువంటిది ప్రధానంగా హృదయంలో కలుగుతుంది. మార్పు అనేటటువంటిది ప్రధానంగా మనసులో కలుగుతుంది. అది ఎటువంటిది అంటే నీ డైరెక్షన్ అనేటటువంటిది చేంజ్ అయిపోతుంది. ఎక్కడ? మైండ్లో, నీ యొక్క హృదయంలో, మైండ్లో చేంజ్ అనేటటువంటిది వస్తుంది. డైరెక్షన్ చేంజ్ అవుతుంది, పర్పస్ చేంజ్ అవుతుంది, ఆలోచన విధానము, వైఖరి అంతా కూడా చేంజ్ అవుతుంది. అది మారు మనసులో ఉండేటటువంటిది. ఇక్కడ ఎఫెసీలో వాక్యము విన్నటువంటి వారిలో విశ్వసించిన వారు ఏం చేశారంటే, ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటి అంటే, అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. బహిరంగంగా వాళ్ళు తమ తెలియజేసిన తమ రహస్య పాపాల్ని, వాళ్ళు చేసినటువంటి వాటిని అన్నిటినీ కూడా వాళ్ళు ఒప్పుకుంటూ ఉన్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు ఆ తురన్న అనేటటువంటి పాఠశాలలో సువార్తని, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటప్పుడు దాని వలన జరిగినటువంటి ఫలితం ఇది. వాళ్ళందరూ కూడా వచ్చి, అయ్యా మా జీవితంలో ఇటువంటి పాపం ఉంది, ఇటువంటి ఘోరమైనటువంటి క్రియలు మేము చేశాం, ఇటువంటి దుష్కార్యాలు మేము చేశాం, ఇటువంటి పనికిమాలిన జీవితాన్ని మేము జీవించాం, ఇప్పుడు యేసు ప్రభు మా పాపాల కోసం చనిపోయాడని చెప్పి నువ్వు చెప్తున్నావు, ఆయన మీద మేము విశ్వాసం ఉంచుతున్నాం అని చెప్పి మారు మనసు పొంది వాళ్ళు ఒప్పుకున్నారు. That confession. ఒప్పుకోవడం అంటే ఏంటండి? కన్ఫెషన్, ఒప్పుకోవడం అనేటటువంటిది వాళ్ళకి జరిగింది. మారు మనసులో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే ఒప్పుకోవడము. మళ్ళీ చెప్తాను, మారు మనసులో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే నీ పాపాలని ఒప్పుకుంటావు. You confess your sins to Jesus Christ. నేను నిన్ను ఒక ఫాదర్ దగ్గరికి పోయి, ఒక కార్డినల్ దగ్గరికి పోయి, లేదంటే ఒక పోప్ దగ్గరికి పోయి, లేదంటే ఇంకొక పెద్ద దగ్గరికి పోయి నీ పాపాలని ఒప్పుకోమని చెప్పి నేనేం చెప్పడం లే. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నీ గదిలో నువ్వు చేసినటువంటి పాపాలని ఒప్పుకో. That is confession. ఇక్కడ ఈ సందర్భంలో, ఈ హిస్టారికల్ కాంటెక్స్ట్లో జరిగినటువంటిది ఏంటంటే, ఆ సందర్భంలో వాళ్ళు వచ్చి ఒప్పుకున్నారు, ఆ సంఘంలోకి వచ్చారు, ఆ పాఠశాలలోకి వచ్చారు, సువార్త విన్నారు, ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకోవడం అనేటటువంటిది లేకుండా మారు మనసు అనేటటువంటిది పొందడం అనేటటువంటిది, పొందానని చెప్పుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదండి. Without that element of confession, confession of sin, I cannot imagine repentance. యేసు ప్రభు పాపాల కోసం చనిపోయాడా? సిలువ బొమ్మ ఉంటుందా? ఇవన్నీ ఉన్నాయా? నేను యేసు ప్రభుని నమ్ముతా, నేను యేసు ప్రభుని స్మరిస్తా, నేను చిన్నప్పుడు క్రిస్టియన్ కాన్వెంట్లో చదివా, చర్చికి పోతూ ఉన్నా, ఇవన్నీ కాదు. అవన్నీ చేస్తే చేయొచ్చుగాక, కానీ ట్రూ రిపెంటెన్స్లో there is an element of confession. ఒప్పుకోలు అనేటటువంటిది ఉంటుంది. ఒప్పుకోలు అంటే ఏంటో తెలుసా అండి? పాపాన్ని ఒప్పుకోవడం అంటే ఏంటో చెప్పండి. దేవుడు వాక్యము ఏదైతే చెప్తూ ఉందో దాన్ని నువ్వు అవును అని చెప్పి చెప్తావు. నువ్వు పాపివి అని చెప్పి దేవుడు వాక్యం చెప్తూ ఉంటే దానితో పాటు నువ్వు అవును నేను పాపిని, నా జీవితంలో పాపం ఉందని చెప్పి నువ్వు ఒప్పుకుంటావు. అంటే నువ్వు దేవుని యొక్క వాక్యంతో నువ్వు కరెక్ట్గా అలైన్ అవుతూ ఉన్నావు, కలుస్తూ ఉన్నావు, మ్యాచ్ అవుతూ ఉన్నావు. దేవుని యొక్క వాక్యం నువ్వు పాపివి అని చెప్పి చెప్తూ ఉంటే దాన్ని నువ్వు ఇగ్నోర్ చేసేసి యేసు ప్రభు నా రక్షకుడు అంటే కుదరదు, నేను క్రైస్తవుడిని అంటే కుదరదు.
బాప్తిసం తీసుకున్నానంటే కుదరదు. ఈ రిపెంటెన్స్లో కన్ఫెషన్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇక్కడ ఏమని చెప్పి చెప్పి రాయబడిందంటే, తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. They owned whatever they have done. వాళ్ళ లైఫ్లో ఏమైతే చేసుకున్నారో we are responsible for that. I have committed this particular sin, I did this, I did that అని చెప్పి ఒప్పుకున్నారండి. That is confession. అది వాళ్ళు చేసినటువంటిది. సువార్త మార్పుని తీసుకొని వస్తుంది. విన్నటువంటి వాళ్ళ హృదయాల్లో మార్పుని కలిగజేస్తుంది. ఆ మార్పు కలుగజేసేటప్పుడు మారు మనసు అనేటటువంటిది ముఖ్యం. ఆ మారు మనసులో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం, ఒక మౌలికమైనటువంటి అంశం, one important fundamental element in the in repentance is confession of sin. అది లేకుండా నువ్వు సిలువ దగ్గరికి పోలేవు. There is no point you you going to cross. ఎందుకు నువ్వు సిలువ దగ్గర పోతావు? సిలువ దగ్గర పోతే నీకు ఎవరు కనిపిస్తారు? యేసు ప్రభు కనిపిస్తాడు, సిలువే కనిపిస్తాడు. నువ్వు ఒక ప్రశ్న వేసుకో, ఎందుకు ఈయన సిలువ వేయబడ్డాడు? నిస్సహాయుడిగా చేతగా సిలువ వేయబడ్డాడా? రోమీయులు బలమైనటువంటి ప్రభుత్వం కాబట్టి సిలువ వేయబడ్డాడా? లేదంటే ప్రధాన యాజకులు మోసం చేసి చేశారు కాబట్టి సిలువ వేయబడ్డాడా? కాదు, కాదుగాక కాదు. ఎందుకు యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు? నీ పాపములకి క్షమాపణ సంపాదించేదానికి ఆయన తన్ను తాను సిలువకి అప్పగించుకున్నాడు. నన్ను ప్రేమించి నా కోసమై తన్ను తాను సిలువకి అప్పగించుకున్నటువంటి దేవుని కుమారుడు. సో నువ్వు సిలువ దగ్గరికి వెళ్ళినప్పుడు పాపము విషయం అనేటటువంటిది నీకు గుర్తుకు రాకుండా యేసు ప్రభు నువ్వు స్వీకరించలేవు. యేసు ప్రభు సిలువ వైపు చూసినప్పుడు ఇన్వేరియబుల్గా, ఆబ్వియస్గా, ఖచ్చితంగా పాపం అనేటటువంటిది ఇష్యూలోకి, పాపం అనేటటువంటిది చిత్రంలోకి వస్తుందండి. అక్కడ నువ్వు నీ పాపాన్ని గురించి ఒప్పుకుంటావు. నువ్వు ఒప్పుకుంటావు, I am a sinner అని చెప్పి ఒప్పుకుంటావు. ఇక్కడ చేసేటటువంటి పని, వీళ్ళు చేసేటటువంటి పని ఏంటంటే, వారు తమ చేసినటువంటి వాడిని తెలియజేసి ఒప్పుకొనిరి. క్రూసిఫైడ్ Jesus, క్రూసిఫైడ్ క్రైస్ట్, అది సువార్త. సిలువ దగ్గరకు వచ్చినప్పుడు పాపం అనేటటువంటిది లేకుండా నువ్వు దాన్ని అట్లా చూసేసి, ఈయన చాలా మంచివాడు, నైతిక బోధకుడు అని నువ్వు వెళ్ళిపోతే there is no repentance in your heart. చూడండి, ఫేక్ కన్వర్షన్కి ట్రూ కన్వర్షన్కి తేడా ఒకటి ఉంది. నేను ఒక విషయాన్ని ఇక్కడ కంపేర్ చేస్తానండి. ఎందుకంటే ఏదైనా విషయాలు మనం కంపేర్ చేసుకున్నప్పుడు మనకు చిత్రము స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఏం జరిగిందంటే, సువార్త ప్రకటించబడుతూ ఉంది, మనుషులు మారుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఏమని చెప్పి చెప్పారంటే, మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. ట్రూ రిపెంటెన్స్, నిజమైనటువంటి మారు మనసు అంటే ఈ విధంగా ఉంటుంది. ఆ ఎఫెసు పట్టణంలో ఈ లెక్క ప్రకారం ఇక్కడ బైబిల్లో చెప్పబడినటువంటి వాక్యం ప్రకారము మాంత్రికులు అనేటటువంటి వాళ్ళు, దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, క్షుద్ర విద్యను అభ్యసించేటటువంటి వాళ్ళు. ఇంగ్లీష్లో అకల్ట్ అంటాం, మ్యాజిక్ అంటాం, సార్సరర్స్ అంటాం, అనేక రకాలైనటువంటి పేర్లతో చలామణి అవుతుంది. ఈ మాంత్రిక విద్య, క్షుద్ర విద్య, తర్వాత వచ్చి గారడీ చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క శక్తిని ఉపయోగించి మనుషుల జీవితాల్లో మార్పులు తీసుకుని రారు. దురాత్మలని తమ స్వాధీనంలో పెట్టుకొని మ్యానిపులేట్ చేయడం ద్వారా పై పైన పై పైన కొద్ది మార్పులు వాళ్ళు తీసుకొని వస్తారు. వీళ్ళని గారడి వాళ్ళు అంటారు. క్షుద్ర విద్యలు నేర్చినటువంటి వాళ్ళు, తర్వాత వచ్చి మాంత్రిక విద్యలు నేర్చినటువంటి వాళ్ళు అపవిత్రాత్మల్ని, దురాత్మల్ని తమ విద్యల ద్వారా మ్యానిపులేట్ చేసి వ్యక్తుల జీవితాల్లో క్రియల్ని, కార్యాలని, మార్పుల్ని తీసుకొచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు. These are magicians, sorcerers who practice occult divination. సువార్త విన్న తర్వాత ఈ ఎఫెసు పట్టణంలో ఈ విద్యని అభ్యసించేటటువంటి వాళ్ళు ఏం చేశారంటే, తమ దగ్గర ఉండేటటువంటి మాంత్రిక విద్యకి సంబంధించినటువంటి పుస్తకాలు, ఆ గ్రంథాలు, అవి ఎంత ఖరీదైనటువంటివో, ఎంత కష్టపడి సంపాదించుకున్నారో ఆ విద్యని అభ్యసించేదానికి, ఆ విద్యని అభ్యసించి ఎంత డబ్బు సంపాదించుకోవాలనే ఆశతో ఆ పుస్తకాలు చదివారో మనకైతే తెలియదు. కానీ వీళ్ళందరూ కూడా మంచి భావంతో, ఇతరులకు మేలు చేయాలనేటువంటి భావంతో వాళ్ళు ఆ విద్యని మాత్రం అభ్యసించలే. ఇతరుల జీవితాల మీద పట్టు కలిగి ఉండేదానికి, అధికారం చెలాయించేదానికి, సూపర్ఫిషియల్గా పై పైన నకిలీ మార్పులు తీసుకుని వచ్చేదానికి వాళ్ళు ఇవి అభ్యసించేవాళ్ళు. ఇప్పుడు సువార్త విన్న తర్వాత జరిగినటువంటిది ఏమిటి అంటే, ఏ వృత్తి మీద, ఏ విద్య మీద వాళ్ళు ఆధారపడ్డారు, తమ జీవనోపాధి అది, దాని మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి ఈ మాంత్రికులు, క్షుద్ర విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు ఆ పుస్తకాలన్నీ తీసుకొని వచ్చి వాటితో పాటు ఇంకా ఏం తీసుకొని వచ్చారు, తీసుకొచ్చి పబ్లిక్గా వాటిని తగలబెట్టారంట. అంటే తమ జీవనోపాధిని వాళ్ళు వదిలిపెట్టేసుకుంటున్నారు, తమ పూర్వపు వృత్తిని వాళ్ళు పూర్తిగా వదిలివేసుకుని నిజమైనటువంటి దేవుడికి, దేవుడి వైపుకి, వెలుగు వైపుకి, సత్యం వైపుకి వాళ్ళు తిరుగుతూ ఉన్నారండి. ఇది మార్పు అంటే. నేను ఇందాక చెప్పాను, నకిలీ మార్పు అనేటటువంటిది, నకిలీ కన్వర్షన్ అనేటటువంటిది కూడా ఉంది. Fake conversion is also there. ఒక విషయం చూపిస్తానండి. అపోస్తల కార్యంలో ఎనిమిదవ అధ్యాయంలో సువార్తికుడైనటువంటి ఫిలిప్పు సమరయ పట్టణంలో సువార్తను ప్రకటిస్తూ ఉంటే సీమోను అనేటటువంటి గారడీ వాడు కూడా సువార్తను నమ్మాడు అని చెప్పి రాయబడింది. నమ్మి బాప్తీసం కూడా తీసుకున్నాడని చెప్పి రాయబడింది.
ఫిలిప్పును అంటిపెట్టుకుని ఉన్నాడని చెప్పి రాయబడింది. కానీ చిట్ట చివరికి అపోస్తలుడైనటువంటి పేతురు యోహాను వచ్చి చేతుల నుంచి ప్రార్థన చేసిన పరిశు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఈయన వచ్చి డబ్బులు వాళ్ళ ముందు పెట్టి ఆయన పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము నాకు కూడా వచ్చేటట్లు చెయ్యి, ఈ డబ్బులు నువ్వు తీసుకో అని చెప్పి పేతురుని యోహాన్ని ఆ డబ్బులతోటి దేవుడి యొక్క వరాన్ని కొనుక్కోవాలని చెప్పి ప్రయత్నించాడు. పేతురు ఏమన్నాడు చూడండి, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు, కాబట్టి ఈ చెడుతనమును మానుకొని మారు మనసు నొంది ప్రభువుని వేడుకొనుము. ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమించబడవచ్చును, నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకముల్లోనూ ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను. పేతురు దానికి ముందు ఏమంటాడంటే, అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలుచుకుందునందున నీ వెండి నీతో కూడా నశించునుగాక అన్నాడు. నీ వెండి నీతో కూడా నశించునుగాక అన్నాడు. ఈయన కూడా గారడి వాడే, ఈయన కూడా ఒక రకమైన మాంత్రిక తాంత్రిక విద్యలను అభ్యసించినటువంటి వాడే, ఈయన కూడా సువార్త విన్నటువంటి వాడే. మార్పు అనేటటువంటి ఈ వ్యక్తి హృదయంలో రాలే, మార్పు రాలే. మిగిలినటువంటి వాళ్ళు మార్పు పొందారు. ఈయన కూడా నేను మార్పు పొందానని చెప్పి ఫిలిప్పును అంటు పెట్టుకుని ఉన్నాడు. నేను మార్పు పొందానని చెప్పి బాప్తీసం కూడా పొందాడు. చిట్ట చివరికి చూస్తే నా ఉద్దేశంలో ఈ గారడివాడైనటువంటి సీమోను, ఇదిగో ఈ మన ఎఫెసీ పట్టణంలో ఆ మాంత్రికులు తాంత్రికులు వాళ్ళందరూ చెప్పినట్టుగా కన్ఫెషన్ అనేటటువంటిది, ప్రభువా నేను ఇంతకాలము చీకట్లో బ్రతికా, మాంత్రిక విద్యలు తాంత్రిక విద్యలు క్షుద్రశక్తుల్ని నేను ఆరాధించా, నన్ను క్షమించు, నా పాపాలని క్షమించు, నేను నా జీవితంలో ఉండే పాపము దుర్నీతి బంధకాల నుంచి నన్ను విడిపించు, నువ్వు నన్ను రక్షించని చెప్పి మనుషుడు ప్రార్థన ఎప్పుడు చేసినట్లేదండి. అటువంటి ప్రార్థన చేయలే. ఎఫెసీ పట్టణంలో ఉండేటటువంటి మాంత్రికులు తాంత్రికులు నమ్మినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడికి వచ్చి తమ చేసినటువంటి కార్యములను ఒప్పుకొని మారు మనసు పొంది దేవుడి వైపుకు తిరుగుతూ ఉన్నారు. ఏం చేశారు వాళ్ళు మాంత్రికులు తాంత్రికులు? తమ జీవనోపాధికి ఆధారమైనటువంటి ఆ మాంత్రిక తాంత్రిక విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలను బహిరంగంగా తగలబెట్టారండి. బహిరంగంగా తగలబెట్టారు. ఆ కాలంలో యాభై వేల వెండి రూకలంటే దాని అమౌంట్ మీరు ఒక్కసారి ఆలోచించండి. అంతమంది దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే వాటి సంఖ్య ఎంతమందో చూడండి. ఒక పక్క అర్తెమీదేవి మహా గొప్ప దేవి, రాజులు ఆమెకి ప్యాటర్న్గా ఉన్నారు, సైనికాధికారులు ప్యాటర్న్గా ఉన్నారు, వ్యాపార వాణిజ్యవేత్తలు ఆమెను సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు, బహు గొప్ప గొప్ప కానుకలు ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ సామాన్యమైనటువంటి వ్యక్తుల జీవితాల్లో, దుర్నీతిలో, దుష్టత్వంలో, పాపంలో పట్టబడినటువంటి వాళ్ళ జీవితాల్లో మార్పు అనేటటువంటిది ఈ అర్తెమీదేవి తీసుకొని రాలేకపోయింది. ఆ మందిరము, ఆ మత వ్యవస్థ ఆ మార్పు అనేటటువంటిది తీసుకురాలేకపోయింది. మార్పు తెచ్చినటువంటిది దేవుని యొక్క యేసు ప్రభు యొక్క సువార్త. మాంత్రికులు ఈ క్షుద్ర శక్తుల జో జోలికి, మాంత్రిక శక్తుల జోలికి నేను పోను, జనాల్ని నేను మోసపరచను, నా జీవితాన్ని నేను మార్చుకుంటున్నాను, ఇదిగో దానికి సూచనగా నా దగ్గర ఉండేటటువంటి పుస్తకాలను తీసుకొచ్చి ఇదిగో తగలబెడుతున్నాను అని చెప్పి తగలబెట్టేశాడు. తన పూర్వపు జీవితాన్ని, పాపపు జీవితాన్ని బహిరంగంగా తగలబెట్టేశారండి. అది మారు మనసు అంటే.
అది మార్పు అంటే. గారడివాడైనటువంటి సీమోను కూడా he went through the motions of conversion. He went through the motions. నమ్మడము, లేదంటే చేయెత్తడము, ముందుకు రమ్మంటే ముందుకు పోవడము, బాప్తీసం తీసుకుంటా అంటే నేను తీసుకుంటాననడము, రేపు బాప్తీసం ఉందంటే రావడము, నీళ్ళ తొట్టులో మునగడము, పైకి రావడము, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. But there was no repentance and there was no confession of his own sins. వాటిని ఓన్ చేసుకోవడం అంటే గాడివాడు సీమోను దగ్గర లేదు. పేతురు చేతుల్లో పట్టుబడ్డాడండి. పేతురు చేతుల్లో పట్టుబడ్డాడు. నువ్వు ఘోరమైనటువంటి దుర్నీతి బంధకముల్లో పట్టుబడి ఉన్నావు అని చెప్పి పేతురు అంటాడు. మరి రక్షణ పొందుంటే, మారు మనసు పొందుంటే, యేసు ప్రభు యొక్క రక్తం కడిగేసి పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉంటే ఆ మనుషుల్లో మార్పు అనేటటువంటిది వచ్చి ఉండాలి కదా, రాలే. సువార్త మార్పుని తీసుకొని వస్తుంది. సువార్తను నమ్మిన తర్వాత అప్పటికప్పుడే కాకపోయినా కొంతకాలం తర్వాత అయినా నీ జీవితంలో దేవుడు నీ జీవితంలో తీసుకుని వచ్చినటువంటి మార్పుని నువ్వు అంచనా వేయగలవు, బేరీజు వేయగలవు, నువ్వు చెప్పగలవు. అంతకుముందు యేసు ప్రభు నమ్మకముందు నా జీవితం ఇట్టుండేదయ్యా, ఇట్ట తగలబడింది అంతకుముందు నా జీవితం, ఇప్పుడు ఈ విధంగా నేనున్నాను అని చెప్పి నువ్వు చెప్పగలవు. అంతకుముందు పాపాల్లో బంధింపబడి ఉండేటటువంటి వాడిని, ఇప్పుడు దేవుడు నాకు పాపాల నుంచి విడుదల ఇచ్చాడు. అంతకుముందు వ్యసనాల్లో బంధింపబడి ఉండేటటువంటి వాడిని, ఇప్పుడు దేవుడు నాకు వ్యసనాల నుంచి విడిపించి విడుదల కలిగించాడు. అంతకుముందు దేవుడు అంటే నాకు ఇష్టం ఉండేటటువంటిది కాదు, బైబిల్ అంటే నాకు ఇష్టం ఉండేటటువంటిది కాదు, దేవుని వాక్యం అంటే నాకు ఇష్టం ఉండేటటువంటిది కాదు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం పట్ల నాకు ప్రేమ అనేటటువంటిది, చదవాలనేటువంటి కోరిక అనేటటువంటిది, ఆశ అనేటటువంటిది నాలో కలుగుతూ ఉంది. అంతకుముందు ప్రార్థన అంటే నాకు ఇష్టం ఉండేటటువంటిది కాదు, ఇప్పుడు ప్రార్థన చేయాలనేటువంటి కోరిక నా హృదయంలో కలుగుతూ ఉంది. ప్రార్థన చేసేటటువంటి వాళ్ళతో కలవాలని నాకు కోరిక కలుగుతూ ఉంది. పరిశుద్ధాత్మలో నిలవాలని చెప్పి కోరు పరిశుద్ధతను నేను కోరుకుంటూ ఉన్నాను. ఇటువంటివన్నీ కూడా నీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇది మార్పు అంటే. సో రిపెంటెన్స్ అనేటటువంటి దాంట్లో there is a very prominent element of a very specific element of confession of sin, what you have done and you own it, you confess it before Jesus Christ. అది ఉంటుంది. అది జరిగినప్పుడు దేవుడు తన కార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. చాలామంది జీవితాల్లో ఈ ట్రూ రిపెంటెన్స్ అనేటటువంటిది, ఈ కన్ఫెషన్ అనేటటువంటిది, ఇవి రెండు లోపించడం, యేసు ప్రభు నిజంగా ఎందుకు చనిపోయాడు అవగాహన లేకపోవడం వల్ల జీవితంలో మార్పు అనేటటువంటిది ఎప్పుడూ రాలే. వైఖరిలో మార్పు రాలా, ధోరణిలో మార్పు రాలా, జీవితంలో మార్పు రా ఏ నథింగ్. కాకపోతే పైన కొన్ని చర్చికి పోవడము, రావడము, బ్యాప్టిజము, పండుగలు చేసుకోవడము, విష్ చేసుకోవడము, all these things are there. These are all called Christian trappings. You పైకి నువ్వు కనిపిస్తూ ఉంటావు, క్రిస్టియన్ చెప్పుకుంటావు, but inside there is no Jesus Christ. That is not Christianity. అర్తెమి దేవత ఎఫెసీ పట్టణంలో ఆ ప్రాచీన కాలంలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి దేవత, రాజుల చేత, ప్రజల చేత, అందరి చేత ఆదరింపబడుచున్నటువంటిది. జీవితంలో మార్పు మాత్రం తీసుకుని రాలేకపోయింది. కానీ అదే పట్టణంలో ఒక చిన్న పాఠశాలలో, తురన్న పాఠశాలలో అపోస్తలుడైనటువంటి పౌలు సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది జీవితాల్లో మార్పు వచ్చింది. జీవితంలో మార్పు వస్తుంది, వ్యక్తి జీవితంలో మార్పు వస్తుంది, వ్యక్తి జీవితంలో వచ్చినప్పుడు కుటుంబంలో మార్పు వస్తుంది, కుటుంబం అనేటటువంటిది లార్జర్ కాంటెక్స్ట్లో సొసైటీలో అనేటటువంటి దాంట్లో మార్పు అనేటటువంటిది వస్తుంది. సువార్త సువార్త మార్పుని తీసుకొని వస్తుంది. దేవుడు మిమ్మల్ని ఈ వాక్యం ద్వారా విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామములో ఆమేన్.